హాయ్ ఫ్రెండ్స్, నేను సోలాపూర్లో ఉన్నా. మన టీం అయితే రాలేదు. వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్. మహారాష్ట్రకి వెళ్ళాను, చాలా రోజులు ఆ వీడియో పెట్టక. చూడండి, చాలా బాగుంటుంది. అంటే టెంపుల్స్ కూడా విజిట్ చేద్దాం అనుకున్నా, టెంపుల్స్ కూడా మీకు చూపిస్తాం అనుకున్నా, కానీ టైం దొరకలే. ఒక ఫోర్ డేస్ వెళ్ళి వచ్చేసాను. మళ్ళీ వెళ్ళినప్పుడు ఫోర్ డేస్ కంపల్సరీ మీకు టెంపుల్స్ విజిట్ విజిట్ చేస్తాను, టెంపుల్స్ అన్నీ చూపిస్తాను. ఇక్కడ షాప్స్ చూడండి, చాలా బాగున్నాయి. ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బయట షాపింగ్ వెళ్తున్నాం. ఇదే
బాగా అంటే మీరే కామెంట్ చేయండి, బాగా ఫేమస్ ఏంటియో. ఇక్కడ ఎవరిని అడిగినా కానీ బట్టల షాప్ అని చెప్తారు. అంటే బట్టల షాప్ ఎక్కువ ఫేమస్ అన్నట్టు. ఇక్కడ బట్టలు ఎక్కువ ఫేమస్. బట్టల షాప్లో వర్క్ చేస్తాము. చాలా ఉంటాయి, తక్కువ రేటు ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి మహారాష్ట్రలో రకరకాలు. నేను ఏ టైంలో వెళ్ళినా అంటే దీపావళి ముందు వెళ్ళాను. దీపావళి ముందు ఇదేంటంటే కూరగాయల మార్కెట్, ఇలా కూరగాయలు ఉంటాయి ఇక్కడ షాప్. దీపావళి ముందు చాలా పెద్దగా జరుపుకుంటారు దీపావళి. ఓ ఫిఫ్టీన్ డేస్ జరుపుకుంటారు. పిల్లలకు కూడా ఫిఫ్టీన్ డేస్ సెలవులు ఉంటాయి. ఫిఫ్టీన్ డేస్ సెలవులు ఉంటాయి. మనము దసరా ఎలా జరుపుకుంటామో దీపావళి అలా జరుపుకుంటారు.
దత్తాత్రేయ మందిరం అట, టెంపుల్.
ఇక్కడ చూడండి, చాలా బాగుంది టెంపుల్. మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా టెంపుల్స్ అన్నీ చూపిస్తాను.
పండుగ అని ఫుల్ జనం ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, షాప్లలో చూస్తూ ఒక షాప్కి వచ్చాం. చాలా బాగున్నాయి డ్రెస్సులు. చిన్నపిల్లల డ్రెస్సులు తీసుకోవడానికి వచ్చాము ఇక్కడికి. చూడండి, పెద్ద పెద్ద షాప్ షాపింగ్ మాల్స్. అక్కడ బొంబాయి నుంచి వచ్చి ఇక్కడ కొంటారు చాలామంది. డ్రెస్సులు చూడండి, చాలా బాగున్నాయి. చాలా తక్కువ రేటు కూడా పడతాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. కలర్ కలర్స్, అది మన రకరకాల కలర్స్ ముగ్గేయడానికి ఖచ్చితంగా దీపావళికి ముగ్గేస్తారు ఇక్కడ.
ఇదేంటే రెడ్ కదా.
ఇది షాపింగ్ మాల్స్. మొత్తం జనము చాలా మంది ఉన్నారు.
ఇవేంటి బాబు?
వడ.
వడ. ఏ వడ?
ఆగు ఆగు, ఇస్తా ఇస్తా.
ఆలుగా ఆలు వడ.
ఆలు వడనే. భాగ్యశ్రీ వడ ఫేమస్ ఇది.
భాగ్యశ్రీ వడనా? ఇది కచోరీ.
కచోరీ.
ఇది
అది కచోరీ.
ఇది కచోరీ కాదు, కచోరీ
కచోరీ వడ. రెండు మిక్స్ ఇక్కడ పెట్టింది నీకోసం.
రెండు మిక్స్ ఉన్నాయి
నోట్ల పెట్టి నోట్ల తిన్నా.
కానీ బాగున్నది.
శేంగా చట్నీ.
బాగుంది.
దాంతో చేశారు. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు వెళ్ళినప్పుడు చూడండి, చాలా బాగుంది. ఆలుగడ్డతో చేశారు. దాంట్లోనే చట్నీ అట. చట్నీ కూడా బాగుంది. ఇదే చట్నీ చాలా బాగుంది. అలా యాడ్ చేసుకొని తినాలి, బాగుంది చట్నీ. అంటే పల్లీ చట్నీ అది. పల్లి పౌడర్ అంటే పల్లి చట్నీ పౌడర్ అంటారు అది.
హాయ్ చెప్పు.
ఇటు చూడండి, ఈయన లైటింగ్ పట్టుకొని వచ్చిండు. చాలా బాగున్నాయి లైట్లు. చిన్నపిల్లలు ఆడుకునేటివి అవి. ఇవేంటో కామెంట్ చేయండి. నేను చాలా రోజుల తర్వాత చూసిన. ఇది ఒకటి ఫార్టీ రూపీస్ అంటున్నాడు. మరి ఇది మనము అంటేనేమో అది వస్తలేదు. ఆయన ఈజీగా ఈజీగా అంటుండు. మనం తీసుకొని ఇలా ఇలా అంటే వస్తలేదు. అది వర్క్ వర్క్ చేయడం లేదు.
వాడు ఒక్క నిమిషంలో వీకి పడేస్తాడు.
ఉన్నాయి.
ఏం కావాలి చెప్పు.
ఆయన వెళ్ళిపోయాడు. ఫార్టీ రూపీస్ ఒకటట. ఇది కూడా ఫార్టీ రూపీస్ అట ఏదైనా. వావ్ అంటున్నాడు మా వాడు చూడండి. ఇది పెన్సిల్కి లైట్ వచ్చింది, చాలా బాగుంది.
తీసుకో, ఏది కావాలి? ఇదా? ఓకేనా? దో కుల్ఫీయా?
మళ్ళీ మేము ఇక్కడ ఐస్ క్రీమ్ దగ్గరికి వచ్చాము. ఇది ఏం ఐస్ క్రీమ్ కామెంట్ చేయండి. హాయ్ చెప్తున్నాడు. ఎక్కడి నుంచి అంటే సిద్దిపేట అంటే హాయ్ అని చెప్తున్నాడు. ఐస్ క్రీమ్ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఏం తింటున్నావు? అయ్యో How much? ఎంత?
దాని లెక్కలుంది. తులసి పె- పెట్టే దాని లెక్కలుంది. దానిపైన ఇలా పెట్టాలట, దీపం పెట్టుకోవచ్చు.
కావన్నా.
తులసి సెట్ చెట్టు పెట్టుకుంటారు కదా, దాని లెక్కలుంది. ఇది మొత్తం ఫార్టీ రూపీస్ డజన్ అట చిన్నవి. ఇదేమో ఎంతనో ఫిఫ్టీకో ఎంతనో అన్నారు. ఇదేందని చూస్తున్నా, నాకు తెలియదు అది ఏంటియో. ఇవి కూడా దీపాలే అన్నట్టు ఇవన్నీ.
ఓ, ఇదేంటి?
డెకరేషన్ దగ్గరికి వచ్చాము. డెకరేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇతనైతే తీసుకోండి తీసుకోండి అంటున్నాడు. దీన్ని ఏమంటారు, సౌండ్ వచ్చేది. ఇంట్లో ఇంట్లో గాలి వస్తే సౌండ్ వస్తుంది.
డెకరేషన్, డెకరేషన్.
బాగున్నాయి బయట బయట వేసుకునేవి. ఖచ్చితంగా ఇది వేస్తారు సోలాపూర్లో పండుగ అంటే ఇట్లా లైటింగ్స్ అన్నీ కలర్ కలర్ఫుల్గా ఉండాలని ఇవన్నీ వేస్తారు. చాలా బాగుంది. ఇక నైట్ అయింది, షాపింగ్ లేట్ అయిందని లేట్ అయిందని మళ్ళీ వెళ్ళిపోతున్నాం ఇంటికి. మళ్ళీ మార్నింగ్ వేరే దగ్గరికి వేరే చోటుకి చూపిస్తాను. ఇలా ఇందులోనే కంటిన్యూ ఉంటుంది వీడియో, చూడండి చాలా బాగుంటుంది. చాలా మంది చాలా చాలా మంది ఉన్నారు. ఆటో అయినా అడుగుతున్నాను, నువ్వేం చేస్తావు అట్లా వీడియో చేస్తున్నావు అని అంటే యూట్యూబ్ చేస్తాను. చూడండి ఆటోలు కూడా బ్లాక్ కలర్లో ఉంటాయి ఇక్కడ. కానీ ఇక్కడ ఎక్కువ మరాఠీ మాట్లాడతారు, హిందీ కొంచెం తక్కువనే, మరాఠీ ఎక్కువ మాట్లాడతారు. తెలుగు కొంతమందికి వచ్చు, మన తెలుగు వాళ్ళు ఉంటారని కొంచెం కొంతమంది, అంటే చాలామంది ఉంటారు బట్టల షాప్లో, బయట అయినా తెలుగు వాళ్ళు ఉంటారు. మరాఠీ ఎక్కువ మాట్లాడతారు అన్నట్టు హిందీ కంటే. దీపావళికి ఒక టెన్ డేస్ ముందు ఇలా కిల్లా చేసి ఇట్లా పెడతారు పిల్లలందరూ. కానీ ఇతను డిఫరెంట్గా చేశాడు, చాలా బాగుంది. అంటే ఆయన కళ చాలా బాగుంది. ఇతను ఫోర్ డేస్లో కంప్లీట్ చేశారు. ప్రతి దీపావళికి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాడు ఈయన, చాలా బాగా చేశాడు. ఈయన కళకైతే హ్యాట్సాప్ చేయొచ్చు. ఇది చదువుకుంటూ చదువుతో పాటు ఇట్లా పిల్లలకు కూడా ఇట్లా కళ ఉంటే చాలా బాగుంటుంది. లైటింగ్ పెట్టాడు అన్ని, మళ్ళా రియల్ గడ్డి అది పెట్టింది కదా ఫ్రెండ్స్.
ఇతను టెన్త్ క్లాసే ఉన్నాడు కానీ చాలా టాలెంట్ పర్సన్. ఈ చిన్నప్పుడే ఇలా చేశాడంటే మంచి ఫ్యూచర్ ఉంది. స్కూల్లో మహారాష్ట్రలో ఉంటాడు. Tejas Durgam, tenth class. Morning next day morning మళ్ళీ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడ గల్లీ అన్నట్టు. ఇక్కడ అంటే పండుగ ఫెస్టివల్ నాడు ఇలా పెడతారు. ఇది శివాజీని పెడతారు ఇక్కడ. వీడియో చూడండి, లాస్ట్కి పెడతా ఒకటి వీడియో చూడండి, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇది మహారాష్ట్ర యశోధర హాస్పిటల్ అంటే ఇక్కడ ఇక్కడనే దిగుతారు కొందరు చాలామంది. మళ్ళీ వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. అంటే రెండు పార్ట్స్ చేసే బదులు ఒకటే పార్ట్లో మొత్తం కంప్లీట్ చేద్దామని వీడియో చేశాను. టూ డేస్ తిరిగాను.
కుంభర్ బేస్ వెళ్తున్నాం ఇప్పుడు. ఏడ కన్నా చౌక్ దగ్గరన, కన్నా చౌక్ దాటినాక కుంభర్ బేస్ అని వస్తాడు, అక్కడికి వెళ్తున్నాం షాపింగ్.
నా వీడియోస్ మిస్ కావద్దంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో హైదరాబాద్ నాకా అంటారు. ఇక్కడ కూరగాయల మార్కెట్ పెద్దది, కూరగాయల మార్కెట్. ఇక్కడ కూరగాయలు దొరుకుతాయి అంటారు. మీకు మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఆటోలు చూడండి, చాలా ఇక్కడ ఆటో స్టా ఆటో స్టాప్స్ అన్నట్టు ఇవి. ఇక్కడ టెంపుల్ ఉంది, ఏదో టెంపుల్ చూడండి.
ఇవన్నీ హోల్సేల్ దుకాణాలు
చూడండి ఓల్డ్ పైన చూడండి, ఇవన్నీ హోల్సేల్ షాపులు. ఇక్కడ ఒక షాప్కి వచ్చాము. ఇది ఇందులో లైట్ పెడతారట, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది ఇల్లు. ఇక్కడేమో రాసింది ఫ్రెండ్స్, ఇది స్వీట్ షాపులు కావచ్చు, బేకరీ బేకరీ. ఇప్పుడు మళ్ళీ వచ్చాము ఇక్కడ షాపింగ్ చేయడానికి, దీపావళికి సంబంధించిన వస్తువులు తీసుకోవడానికి. మార్నింగ్ నెక్స్ట్ మార్నింగ్ వచ్చాము, దీపావళికి సంబంధించినవి కావాలని మన షాప్కి. ఇక్కడ దిగాము. ట్రాఫిక్ ఎక్కువ ఉన్నదని అన్నాడు.
ఇది చాలా తక్కువ ఉన్నాయి ఇవి. ఇవి ఎంత అంటే థర్టీ టూ పడ్డాయి ఫ్రెండ్స్. సిక్స్ వస్తాయట అలా. సిక్స్ వచ్చినాయి అలా లైట్లు. వాటర్ వస్తే వెలుగుతాయి చూడు అవి లైట్లు. ఇక్కడ మూడు బాక్సులు తీసుకున్నాను నేను. బయట చాలా రేటు ఉంటాయని అక్కడి నుంచి అంటే అక్కడికి వెళ్ళినా అని తీసుకున్నా. డిఫరెంట్ లైట్లు ఉన్నాయని ఈడ కూడా చూస్తున్నా వేరే షాప్కి వచ్చి. ఇందులో లైట్లు పెడతారు బయట, అంటే బయట వేస్తారు అన్నట్టు లైటింగ్ పెట్టి ఇక్కడ ఇలా. ఒక్కొక్కటి చూడండి ఫ్రెండ్స్. ఇతను అడుగుతున్నాడు ఏం చేస్తావు అని, యూట్యూబ్ చేస్తా అని చెప్పాను. ఓకే ఓకే కెమెరా అని అంటే ఆ కెమెరానే అని చెప్పాను. అన్నీ అవే ఉన్నాయి ఫ్రెండ్స్. రకరకాలుగా తయారు చేస్తారు అవి. ముంగట లైటింగ్ వేసేది, ఇక్కడ లైటింగ్ చాలా డోర్కి డోర్కి వేయడానికి వీటిని కూడా అలంకరిస్తారు ఇలా ఇలా వేసి. ఆయన ఎంత చెప్తున్నాడంటే వన్ ఫిఫ్టీ అని చెప్తున్నాడు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉంది ఫ్రెండ్స్. బండి మీద ఒక రేటు. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇదేమో టెంపుల్ ఉన్నది ఫ్రెండ్స్ లోపల. ఇప్పుడు బట్టల షాప్కి వెళ్తున్నాం. ఇక్కడ లోపటికి మీకు బట్టల షాప్ చూపిస్తాను. బట్టల షాప్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఇదేంటి కచోరీ, ఇది సమోసా, ఇది శాండ్విచ్, ఇది బజ్జీ. ఏంటి సాస్?
ఇది ఢోక్లా.
ఢోక్లా.
అదేమో రసం వేసిండు. చాలా ఇక్కడికంటే వేరే దగ్గర బాగుంటుంది.
నువ్వు తిను, నీకు పెట్టు.
కొన్ని చాలా బాగుంటుంది ఇది. తినండి, ట్రై చేయండి సోలాపూర్ వెళ్తే. ఇది ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. ఇది శనగపిండితో చేస్తారట. ఓ దగ్గరికి వెళ్ళాను చూడండి ఫ్రెండ్స్, పెద్ద జెండా ఉంది ఇక్కడ.
అంటే పిల్లలు ఏదో రెడీ చేస్తారట, దానికి యూజ్ చేస్తారు. శివాజీ బొమ్మలు, కుక్క పిల్లలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. రాజభటులు రకరకాల ఆ కాలంలో ఎలా ఉంటారు అన్నీ ఉన్నాయి బొమ్మలు. ఒక్కొక్కటి ఫిఫ్టీన్ రూపీస్, టెన్ రూపీస్ ఉంది ఫ్రెండ్స్. చాలా తక్కువనే ఉంది. అంటే ఫినిషింగ్ మంచిగా ఉంది కానీ ఆ రేట్ కంటే బెటరే. అన్ని రకరకాల బొమ్మలు ఉన్నాయి, చాలా బాగున్నాయి బొమ్మలు. ఇవన్నీ తీసుకెళ్ళి ఇంటి ముందు అన్న పిల్లలు అలంకరిస్తారు. శివాజీ బొమ్మ పెట్టి దాని చుట్టూ ఇవన్నీ పెడతారు. వాళ్ళకు ఇలా లేడీస్ ఏమో బొమ్మరిల్లు చేస్తారు, జెంట్స్ ఏమో ఇవన్నీ తీసుకెళ్ళి ఇట్లా ఇది తీసుకుపోయి అక్కడ బయట పెడతారు అన్నట్టు. ఇంట్లో నాన్న పెట్టుకుంటారు ఇట్లా శివాజీ బొమ్మ తీసుకెళ్ళి. మళ్ళీ ఇంకో దగ్గరికి వచ్చాము. ఈమె సేమ్ మోనాలిసా లెక్కనే ఉంది ఫ్రెండ్స్.
ఏంటి డోర్కి
చూడండి నవ్వుతుంది, వీడియో తీస్తుంటే నవ్వుతుంది.
తీసుకో మళ్ళా ఒకటి తీసుకో, ఒకటి ఎంత?
ఇటు చూడండి ఫ్రెండ్స్, అన్ని రకరకాలుగా డోర్స్ వేయడానికి ఈ చీపుర్లు, చాటలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. దీపావళికి అంటే కొత్త చీపురు వాడతారట ఇక్కడ. ప్యాలాలు అవి ఇవి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. పిట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. జంటలు ఇస్తా అన్నారు, అంటే ఏది తీసుకున్నా రెండు రెండు తీసుకోవాలని చెప్పిండ్రు. చాలా తక్కువ రేటే ఉన్నాయి ఇవి. నేను ఇవి తీసుకున్నా. ఇది ఇవి ముగ్గు వేయడానికట లేడీస్కి. డైరెక్ట్ ముగ్గు వేసుకోవచ్చు దానిపైన వేస్తే. రకరకాలుగా ఉన్నాయి ఇవి. దానిపైన ముగ్గు వస్తే డైరెక్ట్ వచ్చేస్తుంది అన్నట్టు. ఇది ఒక్కొక్కటి చాలా చాలా తక్కువ ఉంది, టెన్ రూపీస్ ఉంది, ట్వంటీ థర్టీ సిక్స్టీ రూపీస్ ఉంది అట్లా.
ఇగో చిన్నవి
మళ్ళీ బొమ్మల దగ్గరికి వచ్చా ఫ్రెండ్స్ ఇంకో దగ్గరికి. ఇవన్నీ బొమ్మలు ఉన్నాయి, ఎన్ని రకాలుగా బొమ్మలు ఉన్నాయి, చాలా బాగున్నాయి.
కోట.
చాలా బాగున్నాయి బొమ్మలు చూడ్డానికి. శివాజీ బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. అంటే భటులు అవన్నీ అప్పుడు ఎలా ఉన్నారో అవన్నీ అవన్నీ రెడీ చేసి శివాజీ మహారాజుని గడి చేస్తారు అన్నట్టు. కోట కోటకు యూజ్ చేస్తారు ఇవన్నీ బొమ్మలు పిల్లలు బాయ్స్ అట్లా.
దేవతలు ఉన్నారు, చాలా బాగున్నాయి. కానీ తక్కువ రేట్ ఫ్రెండ్స్.
ఇలా ఇలా చిన్న సైజు లేదా?
శివాజీ బొమ్మలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చూడండి శివాజీ బొమ్మలు.
చోటా చోటా చోటా
వెనక అదే ఫ్రెండ్స్ కోట అని చెప్పాను కదా, శివాజీ అనుకున్నాయి చూడండి ఫ్రెండ్స్, పైన కోటలు అవన్నీ.
పోయినాయి ఫేసులు. అదే మంచిగా ఉన్నాయి.
పిల్లలు టెన్ డేస్ అలా ఉంచుతారు. స్వీట్స్. మనం ఇప్పుడు లైటింగ్ దగ్గరికి వెళ్ళాం. లైట్లు అన్ని రకరకాలుగా ఉన్నాయి.
ఇది తీసుకుంటా
ఒకటి hundred rupees, one fifty rupees ఉన్నాయి. చాలా బాగున్నాయి క్వాలిటీ మాత్రం.
one twenty one twenty one sixty అంట.
తీసుకున్నాము, ఒక ఒకటైతే తీసుకున్నాము లైట్లు. ఇవి బాగున్నాయి లైట్లు, ఇవి తీసుకుంటున్నాం లైట్లు.
ఇది ఇది తీసుకో, బాగానే ఉన్నాయా?
ఇక్కడ మొత్తం స్వీట్ షాపులు ఫ్రెండ్స్, ఇవన్నీ స్వీట్ షాపులు. ఇటేమో మళ్ళా ఇవన్నీ సంబంధించిన స్వీట్స్. ఇక్కడ అన్ని పేలలు అవి ఇవి ఉన్నాయి. మొత్తము మార్నింగ్ వచ్చిన త్రీ అవుతుంది. మార్నింగ్ వచ్చి మొత్తం కవర్ చేసినా కవర్ కాలేదు. Bye bye, Tata.